అమ్మవారికి ఎంతో ఇష్టమైన కట్టె పొంగలి చేసేద్దాం రండి. ఒక కప్పు బియ్యం తీసుకోండి. ఒక కప్పు పెసరపప్పు వేయండి. పెసరపప్పు బియ్యము వేసేయండి. లో ఫ్లేమ్ లో వేయించండి. పెసరపప్పు కమ్మటి వాసన వస్తుంది. తీసి ప్రసాదానికి నీళ్లు పెట్టుకున్నాను. అయితే 8 కప్పులు పోసుకోండి నీళ్లు. రుచికి సరిపడా ఉప్పు, కొన్ని మిరియాలు, కొంచెం జీలకర్ర, ఒక చిటికెడు పసుపు వేసి నీళ్ళని మసలనిద్దాం. నీళ్లు ఇలా మసులుతున్నప్పుడు బియ్యం పెసరపప్పుని వేసేయండి. పొంగొస్తున్నప్పుడు తిప్పి లో ఫ్లేమ్ లో పెట్టి మూత పెట్టి ఒకసారి చూద్దామే. 1కి 8 నీళ్లు పోసాను. బియ్యము పెసరపప్పు కూడా వేయించాను. ఇలా వచ్చింది. ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు బియ్యానికి 3/4 కప్పు నెయ్యి వేయండి. మిరియాలు, జీలకర్ర, అల్లం ముక్కలు వేసి తిప్పండి. ఎండుమిర్చి, జీడిపప్పు, ఇంగవ, కరివేపాకు ఇలా తిప్పండి. కమ్మటి వాసన వస్తుంది. పోపుని వేసేయండి. ఒక్కసారి కలిపేద్దాం. అమ్మవారికి ఎంతో ఇష్టమైన కట్టె పొంగలి ఇలా చేసేయండి.